Welcome to Mahathi home tips cooking and tailoring. Hello అందరికీ. మనము బ్లౌజు కుట్టేటప్పుడు చివరగా మనం చుట్టూ నడుం చుట్టూ హ్యాండ్స్ ఇవన్నీ ఒకటేసారి కుట్టు వేస్తాం కదా, అది సరిగ్గా నిలువుగా రావడానికి ఎలా కొలుచుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. నా వీడియోలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. ఇలా ముందుగా చేతు ఫ్రంట్ని కరెక్ట్గా కొలుచుకొని తర్వాత షోల్డర్ ఎక్కడ కుట్టు పెట్టామో ఆ షోల్డర్ని కరెక్ట్గా పట్టుకొని ఇలా కుట్లని మనం కొలత బ్లౌజ్ని తీసుకొని ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు సరిగ్గా కొలుచుకోవాలన్నమాట. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కొలుచుకోవాలి. మనం ఎక్కువ లాగద్దు, ఎక్కువ లూజ్గా పట్టుకోవద్దు. నేనైతే నడుం చుట్టూ అలాగే ఉక్సు కాజా పట్టీలా కొలత ఎంతవరకు ఉన్నదో నేను ఈ కొలత బ్లౌజ్, ఆది బ్లౌజ్ అంటారు కొందరు, కొలత బ్లౌజ్ అని నేను అంటున్నా. ఈ కొలత బ్లౌజ్ తోటి కరెక్ట్గా మార్క్ వేసుకున్నాను చూడండి. ఇలా నడుము చుట్టూ కూడా ఇలా టూ సైడ్స్ ఫోల్డ్ చేసేసి ఎక్కడి వరకు ఉందో అక్కడికి మార్క్ వేసేసుకున్నాను. మీరు కూడా ఇలాగే నేను వీడియోలో చూపించిన విధంగా మార్క్ వేసేసుకోండి. అలా ఈ మూడు మార్కులని కలిపేస్తూ ఒక స్ట్రేట్ లైన్ గీసేసుకుంటే మనకు ఈజీగా స్టిచ్చింగ్ అనేది చేసుకొస్తుంది. ఆ తర్వాత హ్యాండ్స్ కూడా కింద మనకు ఈ కుట్టు అనేది ఒకసారి చూసుకోవాలన్నమాట. కుట్టు కరెక్ట్గా వస్తుందా లేదా అనేది తీసి విడి చేసి కింది సైడ్ చూసుకుంటేనే మనకు ఆ హ్యాండ్ అనేది పైకి కిందికి రాకుండా కుట్లు తెలిసిపోతుంది. చూడండి ఇలా. తర్వాత ఈ స్ట్రేట్ లైన్కి కరెక్ట్గా మనం ఈ ఉంటుంది కదా సూది, ఆ సూది పక్క నుంచే ఇలా తీసుకుంటే మనం స్ట్రేట్. నేనైతే ఎప్పుడైనా సైడ్ కుట్లకు 4 పెడతాను. 4 పెడితేనే ఒకవేళ ఈ బ్లౌజ్ వేసుకునే వాళ్ళు ఎక్కువ తక్కువలైనా ఆ కుట్లను తీసేసుకుంటారు. చూడండి ఇలా స్ట్రేట్గా వస్తుంది. కరెక్ట్గా నేను చూపించిన విధంగా కొలుచుకొని ఇలా పెట్టేసుకుంటే స్ట్రేట్గా వచ్చేస్తుంది. మీరైతే కావాలంటే ఒక మార్క్ వేసుకోండి, నిలువుగా ఒక స్కేల్ తోటి మార్క్ వేసేసుకుంటే ఈజీగా దానిపైన కుట్టేయచ్చు.
ఎప్పుడైనా కొత్తగా కుట్టేవాళ్ళు ఇలా చేసుకుంటే ఈజీగా కుట్టేస్తారు. ఇలా ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేశాక నేను బ్లౌజ్ని రివర్స్ చేసి చూపిస్తాను. ఈజీగా ఉంటుందండి, చాలా ఈజీగా ఉంటుంది. నేను చెప్పిన విధంగా మార్క్ వేసుకుంటే ఎక్స్ట్రా దారాలను కట్ చేసి మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. కరెక్ట్గా ఎంత కరెక్ట్గా ఒకే డాట్ పైన 4 కుట్లు అనేటివి ఇలా వచ్చాయి చూడండి. ఇలా నేను చెప్పిన విధంగా కొలుచుకుంటే ఎక్కువ పైకి కిందికి వస్తాయి. ఎవరికైనా కొత్తగా నేర్చుకునే వాళ్ళకు ఈ ప్లేస్లో కిందికి పైకి వస్తాయి అన్నమాట. అలా రాకుండా మనం ముందే మార్క్ వేసుకొని కొలత చూసుకోవాలి. కొలత చూసుకొని ఇలా వేసుకుంటే స్ట్రైట్గా వచ్చేస్తుంది. తర్వాత నెక్స్ట్ కూడా ఇంకో సైడ్ కూడా కుట్టేశాను. నిలువుగా ఒక మార్కు వేసేసుకొని ఈజీగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కుట్టేసుకున్నాను. మీకు కొత్తగా బ్లౌజ్ కుట్టడం నేర్చుకునే వాళ్ళకు ఈ స్టిచ్చింగ్ మీద ఏమన్నా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ చేసి అడగండి. నేను ఖచ్చితంగా మీ డౌట్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మళ్ళీ చెప్తున్నాను, మీకు నా వీడియోలో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. ఇంకో సైడ్ కూడా ఇలా నిలువులా 4 పెట్టుకుంటాను నేనైతే కుట్లను. తర్వాత చివరిగా కూడా ఒక కుట్టు వేసుకోవాలి, ఎందుకంటే పోగులు అనేటివి వెళ్ళిపోకుండా చివరలా కూడా ఒక కుట్టు వేసేసుకుంటాను. ఎక్స్ట్రా పార్ట్ ఆ కుట్టు పక్క నుంచే కట్ చేసేసుకోవాలి. చూడండి ఎంత స్ట్రైట్గా వచ్చింది, అలాగే నీట్గా వచ్చింది. మనం ఎప్పుడైనా సైడ్లకు కొలత కొలుచుకునేటప్పుడు ముందుగా నేను చెప్పినట్టు కొలుచుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. ముందే కొలుచుకుంటే ఖచ్చితంగా మనకు హ్యాండ్ అనేది ఈజీగా వచ్చేస్తుంది.